నచ్చింది నచ్చిందంటే ఆ ముఖం చూసి ఆయన నవ్వుతున్నాడు.
ఏంటిది అర్థం కాలా నాకు.
బెడ్ కుదిరిందండి మీ అబ్బాయికి వెళ్ళి అడిగాడు మా బాబు, పక్క బాబు.
ఆ! హ్మ్.
అయితే లేదమ్మా అత్తగారుని మరదలు నచ్చిందంట అన్నాను.
హ్మ్. హ్మ్.
అంటే నా వంక చూసి నవ్వుతున్నాడు వాడు.
హ్మ్.
ఏమన్నా నిజంగానే రియల్గానే మాట్లాడుతున్నాను నేను అన్నాను.
హ్మ్.
అంటే మీరెందుకంటే పెళ్ళి అవ్వకుండా వచ్చిందని ఒళ్ళు వచ్చేస్తుందని నేను సాయంత్రం అన్నం తింటలేదు అన్నారు. ఈ డిప్పంతా మెరిసిపోయింది.
హ్మ్.
మరి రంగేసుకుందా కింద బాబుకి, సెల్ల బాబుకి.
ఎవరు? ఎవరికి? ఓకే. ఓకే. ఆహా! ఓకే.
మరి రాలేదేంటండి బయటకంటే వాడు సీతానగర్ వచ్చేటప్పుడు ఆంటీ ఫోన్లు చేస్తారమ్మా, అది పైన ఫోన్లు మాట్లాడుతుంది, నీ ఫోన్ అట్టుకెళ్ళని గుండెల మీద పెట్టుకుని మాట్లాడుతుంటే కదేమో ఛార్జింగ్ అయిపోయింది అని చెప్పి.
హి హ్మ్. ఆ!
ఇప్పుడు వెళ్ళాలి ఛార్జింగ్కి, ఛార్జింగ్కు డబ్బులు ఇవ్వాలి. నేను వద్దంటే పట్టుకెళ్ళాలంటే తర్వాత ఇద్దరు కానీ అంటున్నాను.
నేను నేను లవర్లతో మాట్లాడుతున్నానా? నిద్రొచ్చి పడుకుంటే నేను?
నువ్వు నిద్ర పడుకున్నావా?
మరి?
నువ్వు ఎన్ని గంటలు పడుకున్నావు? ఇక అరగంట విన్నాను నేను. నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు మరి.
కనకం నేను అస్సలు నేను ఎవరితో ఫోన్ మాట్లాడలేదు కనకమ్మ.
అలాగేలే, జడలు చాలా బాగా ఎత్తావు
నేను ఫోన్ జడలా?
అమ్మా, నువ్వు జడలు చాలా బాగా ఎత్తావు.
<chuckles> జ జడ బానే ఏస్తా నేను.
అన్నం తిని చల్లారిపోతుంది.
ఇగో తిన్నది పడుకుంది. <chuckles>
ఏంటి ఇంత అన్నం తింటాడు పొట్ట నిండిపోతుందమ్మా, నిద్ర వచ్చేస్తుంది.
పొట్ట పొట్ట నిండడం కాదు.
అక్కడ హైదరాబాద్లో నిద్ర లేదు, మీ ఇంటి దగ్గర నిద్ర లేదు.
పొట్ట పగిలేలా అయిపోయినావు నువ్వు.
ఎలా ఉన్నారు అమ్మ, ఆరోగ్యం జాగ్రత్త, బెంగళూరు అమ్మ.
వామ్మో! ఆ మొహం చూడు ఎంతలా ఉందో. కనకమ్మ.
ఇప్పుడు ఎత్తి చూపించవలసి వస్తుంది మరి.
ఆ చూడు, ఆ కాళ్ళు చూడు ఎంత లావయినాయి. ఆ మొహం చూడు ఎంత లావయింది.
ఛీ, నువ్వు చూసుకో సార్ అద్దంలో. నేను నా వయసు అయిపోయింది, నేను ఎలా ఉన్నా పర్వాలేదు
నేను నీ దగ్గరకొచ్చిన తర్వాతే లావైనా. లేకపోతే ఇంతకుముందు స్లిమ్‌గా మహేష్ బాబులా ఉన్నా.
బాబోయ్. ఇంకెవరో దొరకలేదా?
పాటలు పెట్టిందిరా నాయన. పాటలాపు!
ఒక్క మాట విన్నాడు, ఒక ఫోన్ చేయనివాడు, మాట్లాడినవాడు. నువ్వైతే మాత్రం మాట్లాడేసుకోవచ్చు.
ఫోన్ ఫోన్ మాట్లాడుకో. ఎవడొద్దండు నిన్ను? గంటలు గంటలు మాట్లాడుకో.
ఎవడున్నాడు? ఎవడు లేడు కదా మాట్లాడుకుంటాను. నీకు మళ్ళీ తొంభై మంది ఫోన్ చేస్తున్నారు, మాట్లాడుతున్నావు ఆంటీలు.
ఇప్పుడేంది నీకు లవర్ కావాలా? మొగుడు కావాలా చెప్పు?
ఎవరు కావాలి?
బక్కోడికి ఫోన్ చేయి మాట్లాడతాడు.
ఛీ, చిన్నపిల్లలమ్మ తప్పు కదా, నాటకం ఆడుతున్నావు నాటకం.
మరి ఎవరు కావాలి? ఆ కర్నూలు ఆయనకు ఫోన్ చేయి మరి, పెళ్లి చేసుకున్నావుగా. కర్నూలు ఆయన.
ఏ కన్నులైనా
కర్నూలు ముసలాయన.
ముడ్డు మీద వెళ్తున్నాడు వెళ్ళం.
మరి ఇంకెవరు కావాలి నీకు?
కొత్త కొత్త వాళ్ళు కావాలి లవర్లు, అంతేగాని పాత వాళ్ళు అంటావేంటి?
కాదు నీకు మరి ఎలాంటి మొగుడు కావాలి అని అడుగుతున్నా నేను, చెప్పు.
ఓ fifty forty five.
Fifty forty five. Fifty forty five అంటే మొన్న
అవును, అందరూ కూడా ఫేస్బుక్లో పరిచయం అవుతారంటే మరి నాకు అవ్వట్లేదంటే మరి ఎలా మాట్లాడాలి? ఆ లక్ష్మి గారు ఫేస్బుక్ చూడడం అని అడుగుతున్నారు అందరూ. ఏమోనండి బాబు, మరి కొడుకున్నాడు అడగండి అంటే ఆడ అసలు చెప్పడండి బాబు, ఆంటీలు ఎక్కువైపోయారండి అన్నాను.
<chuckles> ఇప్పుడు ఏంది నీకు పక్కా హండ్రెడ్ పర్సెంట్ లవర్ కావాలా?
లవర్ కాదమ్మా, సరదాగా మాట్లాడాలి.
నీతో ఫోన్ మాట్లాడాలి. లవర్ మా దేనికి వద్దు లవరు. ఓన్లీ ఫోన్కే.
ఫోన్కి మాట్లాడాలి. నిజంగా వస్తాడు ఎవడన్నా ఫేస్బుక్లో లవర్ వచ్చేస్తాడు ఇంటికి చెప్పు
వత్తడు. నువ్వు పిలిస్తే రావడానికి వంద మంది మగాళ్ళు ఉన్నారు బయట వెయిటింగ్.
బాబోయ్.
నువ్వు ఈ మధ్య కొ- కొడుకును పెంచుకుంటున్నా అన్నందుకు మానేశారు.
అవును, అందరూ మానేశారు, ఫోన్లు చేయటం మానేశారు, వీడియో కాల్ మానేసారు.
ఎవరు
అదేంటంటావు?
మరి నువ్వు పెంచుకుంటున్నా కొడుకుని పెంచుకుంటున్నా అంటున్నావు.
కొడుకు కొడుకుని పెంచుకుంటే వదిలి, కొడుకు ఏమైనా ఇంట్లో ఉంటాడు, ఇంట్లో ఉండడు కదమ్మా.
ఇంకెందుకులే ఇంకెందుకులే గొడవలు మనకి. నువ్వు ఒంటరితనంలో ఉంటే ఎవడొకడు వచ్చి కిడ్నాప్ చేస్తాడు. మరి నువ్వు ఒంటరిగా ఉండట్లేదు. కొడుకో కొడుకో అని వాడిని పక్కన పెట్టుకుంటున్నావు. వాడిని పక్కన పెట్టుకుంటే ఇంకోడు ఏడొస్తాడు? నువ్వు వీడియో కాల్ నీకు వీడియో కాల్ చేస్తే కొడుకుని చూపిస్తావు ఇట్లా వీడియో కాల్.
అయ్యో
ఇటు మొహం తిప్పుకొని మాట్లాడమ్మా అంటే ఇటు తిప్పిద్ది, నన్ను చూపించిద్ది. వాడు కటక్కని కట్ చేస్తాడు.
మన నిన్న ఆడు ఆరు నెలలకి మూడు నెలలకి మాట్లాడతాడు, నీలా ఉండేవాడు.
ఇంకెవడు? ఆ,
ఎప్పుడు ఇలా నవ్వుతాడు దుప్పటి సాటు నుంచి, అంతే.
ఉమ్,
మాట్లాడే లోపల నిన్ను చూపించాను, పట్టేశాడు.
ఉమ్, ఉమ్.
అయ్యో అయ్యో, వాళ్ళు ఏం బేడగా ఏం మాట్లాడరు మళ్ళీ. మరి ఎందుకు కట్టేశారు తెలియదు. అయ్యి బాబు గుండె మీద పెట్టి పడుకున్నాడు అమ్మోయ్, వీడి మాయ వండిపోను అంతే అయిపోయింది. ఇంకా నాకెందుకు ఇలాంటి ఇలాంటిది అనవసరమేమో.
నిద్ర వస్తుంది నాకు.
తినేసి పడుకో, ఇంక మనం బయటికి వెళ్ళక్కర్లేదు. ఇవాళ ఉష్షు
ఎందుకు ఇంత అన్నం పెట్టినావు? అది పోదు నాకు.
ఓన్లీ, వెళ్ళకపోతే వదిలే. ఆవకాయ వేసుకుంటావా?
వద్దమ్మో,
మానే.
నల్లగా అయిపోయింది అది.
మరి సంవత్సరం నడితే ఎలా ఉంటుంది? అక్కడి నుంచి ఆవకాయ తెచ్చుకున్నాను, మీ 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 ఫ్రిడ్జ్లో పెట్టాను అక్కడ. ఉసిరిగా ఆవకాయ తెచ్చుకున్నాను,
మరి తెచ్చుకోవాలిగా.
మర్చిపోయి. తేనె మాత్రం మర్చిపోలేదు.
ఉమ్.
Very peace peace.
పెళ్లి చేసుకుంటావా మరి?
ఎయిటీనే చేస్తానమ్మా బాబోయ్.
మరి అవస మరి అవసరమా?
ఇంకా ఆడికి ముడ్డు నొక్కడం కాళ్ళు నొక్కడం సరిపోతుంది.
వాడి తంతే ఇంట్లో నుంచి బయట పడతావు పోయి.
మరి అదే మా పిల్ల అదే ఉంది, నున్నగా తయారవి హ్యాపీగా కృష్ణారామని బతుకు.
<chuckles> ఉమ్, ఉమ్,
ఆడు మళ్ళీ నువ్వు బయటికి ఎందుకు వెళ్ళావంటే ఎక్కడికి వెళ్ళినా రంగుమూడి దగ్గరికి వెళ్ళావని తంతాడు, అప్పుడు వదిలిపోతుందంట.
ఉమ్,
ఆడు తన్నాడా ఆడి నుత్తి అయిపోయింది అనమాట. ఈ దొరకంటే ఊరుకున్నాను పద్ధతి, కానీ ఇప్పుడు ఎందుకు ఊరుకుంటానమ్మా?
ఉమ్, ఉమ్.
అసలు నేను చేసుకోనమ్మా, ఊరికి సరదాగా మాట్లాడుతున్నాను అంతే.
ఇప్పుడు అన్నదా నాకు పరిచయం అవ్వట్లేదు అవడని.
అంటే సరదాగా టైం పాస్ మాట్లాడటం.
ఉమ్,
నువ్వు మాట్లాడుతున్నావు చూడు చెట్ల కిందకి వెళ్ళిపోయి, మరి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా
ఉమ్. ఎవడి చెట్ల కింద మాట్లాడిండమ్మా నీ చెట్లు నువ్వు?
చెప్పు మరి. నాటకం ఆడకో, నా చెట్టే మా మామిడి చెట్టే నా లవర్ అని చెప్పావు.
సరే, మామిడి చెట్టే నా లవర్ అనుకుందాం. నేను వయసు కుర్రోడిని మాట్లాడుకుంటా.
అలాగే నేను వయసు అయిందని.
నీ వయసు నీ వయసు ఎంత ఇప్పుడు?
నా వయసు గురించి వద్దమ్మా, మనసు ఎప్పుడూ మంచి చిన్నగానే ఉంటుంది.
ఇప్పుడు మనసు గుంజుతుందా నీకు లవర్లతో మాట్లాడాలని?
మీరు అందరూ మాట్లాడుతున్నారు, నేను ఎందుకు మాట్లాడకూడదు అనిపించింది.
మేము మేమందరం ఎవరు మాట్లాడుకుంటుంది?
అబ్బో ఎంతమంది
అందరంటే ఎవరు వాళ్ళ పేర్లు?
మొత్తం పేర్లు అక్కర్లేదు, నాకు తెలుసున్న వాళ్ళు అందరికి. ముస్కాన్ కూడా లవర్ ఉంది ఇప్పుడు.
సరే నాయనా.
నిన్న లల్లి లోకుల పిల్ల ఏంటి
ఇదేంది?
కాడా
నీ జుట్టమ్మా తల్లి.
జుట్టు కాదు బ్యాగుదమ్మా, అందరూ జుట్టు అంటున్నారు.
హ్మ్.
నిన్న ముస్కాను లల్లి లోకల్ పిల్ల
అమ్మా నా దగ్గర చెప్పకమ్మా నువ్వు. పాటలాపమ్మో.
పెట్టావా ఈ వీడియో?
ఆ!
అమ్మయ్యో వీడియో ఉందని లవర్లతో మాట్లాడుతున్నావా?
ఆ!
అమ్మో ఏమంటే చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రతి ఆంటీతోటి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాడు. ఒంటి గంటకి పన్నెండింటికి లోపలికి వచ్చి పడుకుంటాడు. అయ్యమ్మోయ్ అమ్మా,
గుండె హడలైంది కనకమ్మకి.
మరి అంతే కదా, రెండు లేని రంకులు.
గుండె ఇట్ట గుండె ఇలా కొట్టుకుంటా ఉంటది.
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంట.
కాదు నీకు నీ కళ్ళు కనిపియవా? లేకపోతే ఏంది చెప్పు?
ఏం ఏం కనిపించట్లేదు ఇప్పుడు నువ్వు?
హ్మ్.
ఏం కనిపించి ఏం కావాలి నీకు చెప్పు.
నీకేం కనిపియవా అంటున్నా.
నా మరి మీ మామకి ఎందుకు, మీ అమ్మమ్మకి ఎందుకు కళ్ళు పెట్టించావు?
ఆమె ముసలామా?
మరి నేను అలాగే, మీ అమ్మమ్మ కొంచెం తక్కువ, పదేళ్ళు తక్కువ, పదేళ్ళు తక్కువ అని చెప్పాను.
నువ్వు ముసలామేనా? బా ఎంత ఒప్పుకున్నావు కనకమ్మ, నువ్వు ఒప్పుకున్నావు కనకమ్మ. నీకు
అయ్యా ఆవిడంటున్నారు మీరు నేను ఒకటే వయసు అంటున్నారు. అమ్మోయ్ ఆవిడ పక్క పక్క నువ్వేరు మీ అమ్మ. నేను అన్నాను పోనీలేని పర్లేదు అన్నివ్వండి అన్నా.
నీకు మా నీకు మా అమ్మమ్మ వయసుంది, నాటకాలు ఆడుతున్నావు నువ్వు.
పోనీలే మీ అమ్మమ్మ వయసు, మీ అమ్మమ్మ నా ముసలావిడ ఎందుకు వెళ్ళిపోయారు అలా అడుగుతున్నారు. నేను ఎదిగినట్టు నేను ఎలా రమ్మను?
ఆమె పొలం పనులు చేసి,
మరి పొలం పనులు చేసిందంటే ఇంకా ఉండాలి.
బర్రెల కాడ తిరిగి, ఆడ తిరిగి, ఈడ తిరిగి, ఆ పనులు చేసి, ఈ పనులు చేసి, కష్టాలు పడి, అటుపడి, ఇటు కింద పడి, పైన పడి.
నాటకం చేస్తున్నావు నాటకం నువ్వు. ఇంతకేనమ్మా కందిపప్పు అని శనగపప్పు తెచ్చానమ్మా.
ఇప్పుడేం కందిపప్పు కాదా అయ్యి?
కాదు శనగపప్పు తెచ్చాను. ఇప్పుడు ఉన్నది కందిపప్పే, కొంచెం ఉన్నది వేసాను, కానీ శనగపప్పు తెచ్చాను.
మా ఇంటి నుంచా?
మరి ఏం చేయను,
నీకు మైండ్ అంత పని చేస్తుంది, ఏం చేద్దాం చెప్పు.
ఏ మైండ్ పని చేయకపోయినా శుభ్రంగా వండి పెడతాను ఎవరుంటే వాళ్ళకి.
ఆమె ఎండిపోయింది ఎండు చేపలాగా. నువ్వు తిని పడుకో ఇంట్లో, గట్టిగా ఉంటావు. కానీ లావు ఎక్కకు, మరి ఘోరంగా తయారవుతున్నావు.
ఏ మీ అమ్మ రావట్లేదు అలాగే నేను
ఆమెది వేరు, నువ్వు వేరు.
ఏ మీ అమ్మ ఏంటి నేను వేరేంటి, మీ అమ్మ కాలం ఏంటి?
ఆమె వయసులో ఉంది, నువ్వు ముసలామె అయిపోయినావు.
అబ్బా
ఉమ్. నీకు యా
అందరి మీద కూడా నేను పదేళ్ళు చిన్నదాన్ని ఉంటాను.
యాభై దాటింది, లావు కాకూడదు ఇప్పుడు ఈ వయసులో నువ్వు.
చా
లావు ఎక్కినవా హాస్పిటల్కి పరుగే పరుగు.
నువ్వు ఉన్నావుగా తీసుకెళ్ళు. డబ్బు ఎక్కడుందో చెబుతాను, బంగారం ఎక్కడుందో చెబుతాను.
లావు అవుతుంది అంటే ఒకటి ఫీల్ అవుతుంది, వయసు తగ్గుతుంది, వయసు పెరుగుతుంది అంటే ఫీల్ అవుతుంది. ఇంకో విషయం ఏ- దేనికి ఫీల్ అవుతుంది?
ఏ మనిషి అయినా వయసు ఎక్కువ అన్నాడంటే ఎవ్వరూ ఊరుకోరు. ఏంటంటావు నువ్వు? అంతే కదా, ముప్పై ఐదేళ్ళు అంటే నువ్వు అంటున్నావు నువ్వు.
రాకేష్ మాస్టర్ కూడా అంతే. నువ్వు ముప్పై ఐదు అన్నా నాకు నలభై అన్నా నేనేం ఫీల్ కానులే, కానీ రాకేష్ మాస్టర్ కూడా అంతే.
అందరూ అలాగే అంటారు మరి.
మాస్టర్ ఏంది మాస్టర్ మీ చర్మం ఎట్లయింది అంటే,
నువ్వు ఫస్ట్లో అని ఇప్పుడు మాట్లాడటం మానేసావు.
ఇంకా నువ్వు ఆ- నువ్వు రోజు అంటనే ఉన్నావు, ఇంకెన్నిసార్లు చెప్పాను చెప్పు నేను నీకు.
ఈవిడ అలాగే వాగుతున్నాను.
నువ్వు లేనిది చెబుతున్నావు, నేను ఉన్నది చెబుతున్నా.
నేను ఏదైనా కరెక్ట్గా ఉన్నదే మాట్లాడేస్తాను.
కనకమ్మ ఒకటి గుర్తుపెట్టుకో, ఒకళ్ళు తొంభై ఏళ్ళు అన్నా మనం ఫీల్ అవ్వకూడదు.
అలాగే నువ్వు కూడా గుర్తుపెట్టుకో.
నువ్వు నలభై ఏళ్ళు అన్నా నువ్వేం ఫీల్ అవ్వకు.
అసలు నేను ఫీలే అవ్వను.
ఉమ్, ఉమ్.
ఇంక పండుకో. వాగినవు బానే.
అమ్మా. ఉమ్.
ఓ, మళ్ళీ ఆరోగ్యం పాడైపోయింది వాగి. వాగుద్ది వాగినంతసేపు.
నువ్వు వాళ్ళకి మళ్ళీని వీడియో పెట్టి మాట్లాడుకో.
నేను నేను యుద్ధానికి ఎంత దూరం పోతే అంత దూరం వచ్చింది యుద్ధానికి.
నాటకం చెప్తావు నాటకం నువ్వు.
యుద్ధానికి సై అంటది. యుద్ధం చేసి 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 అడ్డం పడిపోయింది.
ఉమ్. సీతానగరం వచ్చుంటే ఒక్కడు ఫోన్ చేయలేదు చూసావా?
<chuckles>
మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అన్నారు. ఆ భీమారు కూడా వచ్చేస్తా అన్నారు. ఇది రెండు రోజులు అయింది అప్పుడే.
ఆ, ఆవిడ సంక్రాంతికి వస్తాందిలే.
సంక్రాంతిగా అందరూ సంక్రాంతికి వస్తే ఎక్కడ ఉండి పెట్టినమ్మా నేను?
ఉమ్. <chuckles>
ఆ నల్లోడంట, నువ్వంట, నేనంట, ఆవిడంట, ఇంకొక ఆవిడంట,
ఒకళ్ళని ఇద్దరిని పిలిపించుకో, నీకు చేతనైనంత వరకు పిలిపించుకో. ఎవరు రాకపోతేనేమో
అందరూ సంక్రాంతికి వస్తారంట.
రాకపోతేనేమో రావట్లేదు అని బాధపడతావు, వస్తేనేమో
అనవసరంగా నేను దాని పేరేంటి
ఉమ్,
అరిసెలు తెచ్చుకోలేదమ్మా.
ఇప్పటికే జలుబు చేసింది, అవసరం అంటావా? అబ్బా!
ఊరు ఆ ఎదవ అడ్డ కురుసుగా డ్యాన్స్ చేస్తున్నాడు. నిలువు మానేసి ఇళ్ళ బొంగుంటున్నాడు అంటే నల్లుడు ఎదవస్తేనే చిచి.
ఎవరు?
ఆడు నల్లుడు సిరాకు సమానంగా వేయట్లేదు, వంగుంటున్నాడు.
వాడా? వాడు పెళ్ళిళ్ళో వేసే డాన్స్ వేస్తాడు.
నన్ను చూసి వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవట్లేదు,
<chuckles>
ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. చేయి నొక్కుతున్నారు, మూతి నొక్కుతున్నారు తెలియట్లేదు వాళ్ళకి.
వాళ్ళు ఏమన్నా అంటే ఒక మాట మాట్లాడుతుంటారు, అగ్గిపెట్ట మచ్చక ముద్దు పెట్టిద్దిగా అంటారు.
ఏమన్నా ఏమన్నా అన్నామనుకో మళ్ళీ బాధపడతారు ఊరుకున్న. ఆడు ఆడి పేరేంటి తాపి మనిషి మొత్తం నొక్కేస్తున్నాడు చేయి తెలుసా గట్టిగాని, పట్టుకుని వదలటం లేదు ఇంకా. ఇంకా నన్ను అడిగితే ఈ బక్కోడే రేటమ్మా, అలా ఏం అసభ్యంగా ప్రవర్తించలేదు.
నేను నేను చెప్పిన, మీరందరు నా ఫ్రెండ్స్ అని ఒక మాట అనట్లేదు, లేకపోతే తకిడి తికిడే అన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవునులే కరెక్టే అన్నారు వాళ్ళు కూడా.
ఆడు వేసాడు ప్లాన్, గుత్తొంకాయ వేసాడమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆడని ఏం పని పట్టుకోలేదు, అడిగాడు మీరు వీడియో కాల్ చేయండి మీకు నెలకు డబ్బులు కట్టేస్తాను.
నేను చెప్పా వాళ్ళ క్లారిటీగా, మనిషి అట్లాంటి మనిషి కాదురా, మంచి మనిషి అన్నా.
ఉమ్. నేనన్నా అలాంటి అయితే నేను బోల్డ్ పాటికి ఓ డాబా కట్టేద్దునమ్మా అన్నాను నేను.
ఉమ్,
అందరూ వద్దండి, నేను ఎక్కడికి వెళ్ళలేదండి, నిజంగా మీరంటే నాకు చాలా ఇష్టం అండి అంటున్నాడు.
ఉమ్, ఉమ్.
బాబోయ్ ఇంకెవరనంటే మరి ఇంకా ముదిరిపోతాడని.
నీ గురించి వీడికి తెలిసింది బక్కోడికి, నువ్వు మంచిదానివని.
ఉమ్, ఉమ్. అయితే నేను మా అక్క మా అక్కతో మాట్లాడేస్తాను, మా అక్క రూమ్లోకి వెళ్ళిపోదాం అంటున్నాడు.
ఉమ్.
ఓ నాయనోయ్. అలాంటి ఎదవలు ఒక్క యాభై రూపాయలు పొట్టలు కొనిపించలేదు తీర్థంలో నాకు.
<chuckles>
వాళ్ళు ఏం పెడతారమ్మా ఇంకా.
ఉమ్.
అమ్మా.
రాణి గారి ఫ్రెండ్కి ఒక అంటోడు లావు అంటోడు ఉంటాడు.
హ్మ్.
వాడి పెళ్ళం బాగానే ఉంటుంది కానీ ఇంత లావుని చూసి ఆవిడ జడుచుకుంటుంది, అంటే భయపడుతుంది.
హ్మ్. హ్మ్.
పిల్లలు పుట్టేసి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి ఇంకా వాళ్ళకి ఏంటి అన్నట్టు వీడేం చేశాడు, రాణి గారు చూపించమంటే ఒక ఆవిడ చూపించింది.
హ్మ్. హ్మ్.
ఉన్నదంటే ఇటు వీడియో ఆ?
<chuckles>
నాటకం చెప్పను నాటకం నువ్వుని
ఓకేనండి. బాయ్ అండి. ఉంటానండి. కనకమ్మకి నోట్లో మాట ఆగదు. సారీ అండి. క్షమించండి. ఆమె తరపు నుంచి నేను సారీ చెబుతున్నా మీ అందరికీ.
చేస్తున్నావు మరి తప్పు కదమ్మా.
ఆమె నోరు కొంచెం ఆపుకోలేదు. దయచేసి క్షమించండి. బాయ్ అండి. ఉంటానండి. ఇంక మాట్లాడు.